నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన గిరిజన జాతర మహాకుంభమేళ మేడారం సమ్మక్క సారలమ్మ దేవతలను అత్యంత భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకున్న ఐఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు డాక్టర్ శంకర్ నాయక్. అనంతరం వారు మాట్లాడుతూ మాజీ కేంద్ర మంత్రివర్యులు పోరిగా బలరాం నాయక్ కి ఎమ్మెల్సీ ఇచ్చి మరియు గిరిజన శాఖ మంత్రి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ తరపున మరియు గిరిజనుల తరపున ప్రత్యేక డిమాండ్ మరియు రిక్వెస్ట్ చేస్తున్నామని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి మరియు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మేము తెలియజేయుచున్న విన్నపం ఏమనగా, మా జాతి పెద్ద పోరిగా బలరాం నాయక్కి మంత్రి పదవి ఇవ్వాలని ప్రత్యేకంగా కోరిన ఐఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు డాక్టర్ శంకర్ నాయక్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన యొక్క గిరిజన కుంభమేళ, గిరిజన జాతర, మన తల్లి సమ్మక్క సారక్క దేవాలయం దర్శించుకున్నాం. ఏదైతే మాజీ కేంద్ర మంత్రివర్యులు మా అన్న పోరిక బలరాం నాయక్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చి మరియు గిరిజన శాఖ మంత్రి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ తరఫున, గిరిజనుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రివర్యులు అన్న సీనన్న గారికి మేము విన్నపం ఏంటంటే, జాతి పెద్ద అన్న పోరిక బలరాం గారికి మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you, thank you very much.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.